Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. ఇలా ప్యాకెట్స్ తెచ్చుకున్నానండి. ప్యాకెట్స్ని నేను అన్నీ సపరేట్ చేసేసినాను. ఇలా ఇన్ని కలర్స్ వచ్చినాయండి. మొత్తానికి 2 3 4 5 6 7 కలర్స్ వచ్చినాయి. ఈ 7 కలర్స్లలో నేను శారీకి ఏది మ్యాచ్ అయితే అది వేస్తున్నాను. ఈ శారీకి వచ్చేసి రోజ్ కలరు బాగుంది, అందుకోసం అనేసి రోజ్ కలర్ తీసుకున్నానండి. దీనికి కుచ్చులు అనేది యాడ్ చేసినానండి నేను. ఈ కుచ్చులు ఎలా వేయాలా ఏంటి అనేది కూడా నేను మీకు చూపిస్తాను. ఇవి తీసుకున్న తర్వాత చూసినానండి, కొన్ని దానిలకు హోల్స్ ఇంతకుముందు వచ్చినాయి, ఇప్పుడు హోల్స్ లేవండి. దీనికి హోల్సే లేవు అసలు. దీనిలోనే కూడా మనము ఒక ఐడియాతో వేసుకోవచ్చు అన్న ఐడియాతో నేను తీర్చుకున్న తర్వాత ఏం చేయాలో అర్థం కాక వేయడానికి ట్రై చేసినాను. ఇలా ఈ మోడల్ వేస్తున్నాను. మనం కూడా చూసుకోవాలండి తెచ్చుకునేటప్పుడు. ఇలా ఒక రీఫిల్ తీసుకోండి, ఇలా ఒక 200 పోగులు చుట్టుకోండి. చుట్టుకున్నాక గమ్మేస్తే ఇలా ఇలా పెడితే మొత్తం 400 పోగులు అవుతాయి. మనకు కుచ్చు ఎంతమైన కావాలంటే అంతమేని. జరీ వచ్చేసి 2 పోగులు తీసుకోండి. ఇలా తీసుకొని ఇలా పట్టుకోండి జరీని ఇక్కడ ఇలా 2-3 సార్లు చుట్టండి. చుట్టిన తర్వాత ఇలా పట్టుకొని మనం అల్లుతాం కదా, పూలు అల్లుతాం కదా, అలా ఇట 3 సార్లు 4 సార్లు మీరు ఎంత టైట్గా కావాలంటే అంత టైట్గా వేసేసుకోండి. వేసుకున్నాక ఇది కిందికి ఇట్లా అనేసి కట్ చేసేసేయండి. కట్ చేసిన తర్వాత ఇది మనము కుచ్చు ఎప్పటికైనా సరే ఒక కుచ్చు మనం ఏ సైజ్ తీసుకున్నామో ఆ లెంత్ కట్ చేసుకోవాలనుకున్నప్పుడు కరెక్ట్గా ఈ జరీ ఉంది కదా మనకి, ఈ జరీకి ఈ జరీకి ఇట్లా పెట్టేసేయండి. పెట్టిన తర్వాత ఇలా పట్టుకొని నీట్గా ఇలా పట్టుకోండి, కింది వరకు పట్టుకోండి. ఈ కుచ్చు అనేది ఎక్కడ దాకా ఉంది అనేది మీరు చూసుకోండి. నేను ఇంకొక కలర్ పెడతాను, మీకు కలర్ కనపరావడం కోసము పెడుతున్నాను. ఇలా పట్టుకొని ఇలా కట్ చేసేయండి. చాలా రోజులైందండి మీకు కుచ్చులు చూపించక, అందుకని చెప్పేసి చూపిస్తున్నాను. ఇలా కట్ చేసేయండి. మనం ఎక్కువ కూడా వేస్ట్ చేయాల్సిన అవసరం లేదండి థ్రెడ్ని ఎప్పటికైనా సరే. ఇలా చేసిన తర్వాత ఇలా పెట్టేసేసుకోండి. దీంట్లోంచి ఇలా తీసేసేసేయండి. ఇంకా ఇప్పుడు నేను ఒక 7 పోగులు ఎక్కించుకున్నానండి, ఒక సూదికి ఎక్కించుకున్నాను. ఇవేమో చిన్న పూసలు తీసుకున్నా, వైట్ కలర్ తీసుకున్నా, ఒకటి, ఇదొకటి, ఇదొకటి, ఇవి 2, మొత్తానికి 3 ఇలా ఎక్కించినాను. ఎక్కించిన తర్వాత ఇది ఇలా అనేసి మనం హోల్ లేదన్నాం కాబట్టి ఇది ఈ గ్యాప్లోంచి చూడండి, ఈ గ్యాప్లోంచి ఇట్లా ఇలా పెట్టేసి దీన్ని వదిలేసి ఈ పూసకు ఓన్లీ ఒక్క పూసకు మాత్రమే పైకి అనేసేయండి. ఇలా అన్న తర్వాత చూడండి, ఇలా టైట్గా అన్న తర్వాత ఇలా నీట్గా వస్తుంది. తర్వాత మనకి ఇట్లా ఉంది కదా, ఇక్కడ ఇంకొక పూస వైట్ కలరు, ఇవి మూడు మాత్రమే తీసుకోవాలండి. ఇవి తీసుకొని ఇట్లా వేసేసేయండి. ఈ గ్యాప్ అనేది కొంచెం పెట్టుకోండి, ఒక ఫింగర్, ఎక్కువ అవసరం లేదు. మళ్ళీ లాంగ్ అయితే ఇది నీట్గా ఇట్లా నీట్గా సెట్ అవ్వదండి, అందుకోసం అని చెప్పి చెప్తున్నాను. ఇట్లా ఒక 4 టైమ్స్ వేసేయండి. శారీ ఏమో యాష్ కలర్ శారీ సూపర్ ఉందండి, చాలా మంచి కాంబినేషన్. 4 టైమ్స్ వేసుకోండి. తర్వాత కుచ్చు చూపించాను కదా ఇందాక మీకు, ఈ కుచ్చు ఈ హోల్ ఉంది కదా, కరెక్ట్గా ఈ హోల్లో కరెక్ట్ పెట్టేసి ఇక్కడ కూడా అన్ని పోగులు ఒక్కసారిగానే వచ్చేటట్లు చూసుకోండి. కొన్ని ఒక్కొక్కసారి మనం ఇట్లా సూది ఫాస్ట్గా వేసేటప్పుడు ఇట్లా కొన్ని పోగులు అనేసి పక్కకు వస్తుంటాయి, అలా ఎప్పటికీ చేయకండి. చూసుకొని నీట్గా నిదానంగా ఈ హోల్లోంచి హోల్లోకి సూదిని పెట్టేసేయండి. పెట్టిన తర్వాత ఇది ఇట్లా పట్టుకొని మనం కూడా ఈ దీనికి ఇక్కడ చూడండి గ్యాప్ ఎక్కువ లేదు, ఇక్కడ నుంచి ఇక్కడ దాకా కరెక్ట్ గ్యాప్ చూసుకొని ఇట్లా ఇట్లా ఇది కూడా 4 టైమ్స్ వేసేయండి. ఇంకోసారి ఫాస్ట్గా చూపించేస్తానండి మీకు. ఇట్లా అన్నీ ఒక చోట పోసుకున్నాం అనుకోండి, మనము ఫాస్ట్గా అయిపోయినట్టు అనిపిస్తుంది. ఏవైనా ఉపయోగపడేటట్లు మనం చేసుకోవాలండి, అవి పనికి రావని పక్కన పడేసేదానికి ఏం లేదు కదా. మనం డబ్బులు పెట్టి కొని ఉంటాము, చూసుకోలేదు, గవ్వలు కదా బాగున్నాయి కదా అని చెప్పేసి ప్యాకెట్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత హోల్స్ లేవని చెప్పేసి సరే ఏదో ఒకటి ట్రై చేద్దామని చెప్పేసి ఇలా ట్రై చేస్తున్నానండి. ఇంతకుముందు తీసుకున్న వాటికి హోల్స్ వచ్చినాయి, ఇవి కొంచెం ఇంకా మంచివి అంట, కాస్ట్లీ అన్నారు, అందుకోసం బాగా స్ట్రాంగ్ కూడా ఉన్నాయండి, బాగున్నాయి. కానీ 2 సైడ్స్ ఒకటే లెక్కనే ఉన్నాయి ఇవి సేమ్. గవ్వలంటే కొంచెం కొన్ని వేరేలాగా ఉంటాయి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక న్యూ మోడల్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. చాలా ఈజీగా వేసాను, చూసుకోండి ఒకసారి.